అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం. నెల జూలై నెల, తేదీ 16వ తేదీ, సంవత్సరం 2025 సంవత్సరం, తిథి షష్ఠి, నక్షత్రం పూర్వభద్ర, కరణం గర, పక్షం కృష్ణపక్షం, యోగం శోభన, రోజు బుధవారం, జన్మరాశి మీనరాశి, అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు. దుర్ముహూర్తం ఉదయం 11:59 నుండి 12:54 వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం 12:26 నుండి 2:10 వరకు ఉంటుంది. యమగండం ఉదయం 7:16 నుండి 9 గంటల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల ఉత్తరం, అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. జూలై నెల 16వ తారీఖు 2025 సంవత్సరం బుధవారం నాడు వృశ్చిక రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి సిన్సియర్గా ప్రయత్నించండి. దగ్గర వారితో లేదా బంధువులతో వ్యాపారాన్ని నడుపుతున్న వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. లేనిచో మీకు ఆర్థిక నష్టాలు తప్పవు. పెండింగ్లో గల ఇంటి పనులు కొంతవరకు మీ సమయాన్ని ఆక్రమించుకుంటాయి. విలువైన వస్తువులలాగానే మీ ప్రేమను కూడా తాజాగా ఉంచండి. మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు, వర్రీ కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావంగా నడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు. ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు. భగవంతుడు తనకు తాను సహాయం చేసుకునే వారికే సహాయం చేస్తాడని గుర్తుంచుకోవాలి. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షర సత్యాలని ఈరోజు మీకు తెలిసొస్తుంది. మీ జీవిత భాగస్వామియే మీ ఆత్మికను మెచ్చాలి. ఈరోజు మీరు అనేక టెన్షన్లు, అభిప్రాయ భేదాలు వస్తాయి. అవి మిమ్మల్ని చిరాకు పరిచి అసౌకర్యానికి గురిచేస్తాయి. ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి. శ్రీమతి మరియు పిల్లలు మరింత ఎక్కువ ప్రేమను, అభిమానాన్ని, శ్రద్ధను కురిపిస్తారు. మీ స్నేహితుడిని బహుకాలం తర్వాత కలవబోతున్నారని అనే ఆలోచనకే మీరు చాలా సంతోషంగా, ఆనందంగా ఉంటారు. తగిన పరిజ్ఞానము ఉన్నాయి. ఈరోజు సాయంత్రం ఖాళీ సమయంలో మీరు మీ మనసుకి బాగా దగ్గరైన వారి ఇంట్లో గడుపుతారు. కానీ ఈ సమయంలో వారు చెప్పే విషయానికి మీరు బాధను పొందుతారు. అనుకున్న దానికంటే ముందే అక్కడి నుండి వచ్చేస్తారు. మీ అద్భుతమైన శ్రమ సమయానికి మీ కుటుంబ సభ్యుల నుండి తగిన సహకారం అందడం వల్ల కోరుకున్న ఫలితాలను తీసుకుని రాగలవు. కానీ ఇదే ఉత్సాహాన్ని కొనసాగించడం కోసం శ్రమ పడవలసి ఉన్నది. అనవసర ఖర్చులు పెట్టడం తగ్గించినప్పుడే మీ డబ్బు మీకు పనికి వస్తుంది. ఈరోజు మీకు ఈ విషయం బాగా అర్థమవుతుంది. స్నేహితులతో కలిసిన రోజులను గుర్తు చేసుకుంటూ రీఫ్రెష్ కావాల్సిన సమయం. మీ కలలు, వాస్తవాలు, ప్రేమ తాలూకా అద్భుత ఆనందంలో పరస్పరం కలగలిసిపోతాయి ఈరోజు. పన్ను మరియు బీమా విషయాలు కొంత ధ్యాసను కోరుతాయి.
ఈరోజు మీ ప్రేమ కలలు నెరవేరవచ్చు. మీరు పవిత్ర స్థలాల్లో పూజలు చేసి ఆశీర్వాదం పొందవచ్చు. అలానే దాన ధర్మాలు కూడా చేయవచ్చు. పిల్లల ఆరోగ్యం తల్లిదండ్రులకు కొంత ఆందోళన కలిగిస్తుంది. వారు అదనంగా ఖర్చు పెట్టాల్సి రావచ్చు. కొన్ని ఊహించని కారణాల వల్ల మీరు ఈరోజు ఉద్యోగ ఆఫర్ను కోల్పోవచ్చు. మంచి ఏదైనా త్వరలో రావచ్చు. అందువల్ల మీరు ఆశను కోల్పోకండి. పనిచేసే చోట ఈరోజు స్వల్ప ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉండటం వల్ల టెక్నాలజీ రంగంలో ఉండేవారు జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్ పెట్టుబడిదారులు ఈరోజు జూదం లేదా స్టాక్స్పై స్పెక్యులేషన్లు చేయకుండా ఉండాలి. మరీ ముఖ్యంగా వారు ఇతరుల డబ్బులను పెట్టుబడి పెడితే ఆ విషయంలో జాగ్రత్త వహించాలి. మీరు ఈరోజు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. నూతన శక్తితో చార్జ్ చేయబడతారు. ఈరోజు ఎక్కడి నుంచైనా ఉద్యోగస్తులకు అనుకూలమైన స్పందన రాకపోవచ్చు. అదృష్టం త్వరలోనే మారుతుంది. అందువల్ల వారు ఆశనైతే కోల్పోవలసిన అవసరం లేదు. సాంకేతిక రంగంలో ఉన్నవారు తమ కింద పనిచేసే వారిపై మనసులో పగ వంటి వాటిని పెట్టుకోకండి. నిగ్రహం పాటించండి. షేర్ మార్కెట్ పెట్టుబడిదారులు, బ్రోకర్లు మరీ ముఖ్యంగా వారు ఇతరుల మూలధనాన్ని ఉపయోగిస్తున్నట్లయితే జూదం లేదా స్పెక్యులేషన్లకు దూరంగా ఉండండి. వైరల్ జ్వరం లేదా మరేదైనా చిన్న రోగంతో బాధపడుతున్న వారు ఈరోజు వేగంగా కోలుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఉండే ప్రసిద్ధ ప్రదేశాలకు ప్రయాణించి సందర్శించాలనే గాఢ వాంఛ మీకు ఉంటుంది. ఈరోజు మీరు మీ ప్రయాణాన్ని కూడా సులభతరం చేసే విధంగా మీ పనిని ప్లాన్ చేసుకోగలుగుతారు. ఈరోజు పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు కష్టపడి చదవాలి మరియు నిరంతరం తమ చదువును పునఃనిశ్చరణ చేసుకోవాలి. తమ తోటి రాజకీయ నాయకులతో ఉండే వైరుధ్యాలను సర్దుబాటు చేసుకోవడానికి ఈరోజు అవకాశం లభించవచ్చు. మీరు ఈరోజు వారసత్వ ఆస్తిని పొందవచ్చు. మీరు మీ పేరు మీద బదిలీ చేసే ప్రక్రియ ఈరోజు ప్రారంభం అవుతుంది. అనేది ఆరోగ్యానికి బద్ధ శత్రువు అని గుర్తుంచుకోండి. అది మీ సామర్థ్యాన్ని కూడా నిరోధిస్తుంది. మీరు మీ మిత్రుల్లో ఎవరైతే అప్పు అడిగి తిరిగి చెల్లించకుండా ఉంటారో వారికైతే దూరంగా ఉండండి. కుటుంబం, స్నేహితులకి సమయం కేటాయించలేనంత పని ఒత్తిడి మనసును మబ్బు క్రమేలా చేస్తుంది. మీ ప్రేమ జీవితం ఈరోజు మీకు ఎంతో అద్భుతమైన కానుకను అందించనున్నది. వ్యాపార భాగస్తులు సహకరిస్తారు. అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేయడానికి పనిచేయండి. మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు మీరు ఆటలు ఆడాలి అనుకుంటారు. అయినప్పటికీ మీకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది. కావున తగు జాగ్రత్త అవసరం. వైవాహిక జీవితంలో ఎన్నో సానుకూలతలు కూడా ఉన్నాయి. వాటన్నింటినీ మీరు ఈరోజు అనుభూతి పొందనున్నారు. ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. ఈ రాశి గల చిన్న వ్యాపారస్తులు ఈరోజు నష్టాలని చూస్తారు. అయినప్పటికీ మీరు విచారించాల్సిన పని లేదు. మీరు కష్టపడి సరైన పద్ధతిలో ప్రయత్నిస్తే మీరు తప్పకుండా మంచి ఫలితాలని అందుకుంటారు.
ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉత్తమమైన కారణం కోసం సమయాన్ని కేటాయించుకోగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది. కానీ ఈరోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరగనున్నది. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఆర్థిక వాతావరణం కూడా అనుకూలిస్తుంది. ఇంటా బయట సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. పాత రుణాలను తీర్చగలుగుతారు. బంధువర్గంతో వివాదాలు రాజీ చేసుకుంటారు. వృత్తి ఉద్యోగాల్లో సానుకూల ఫలితాలైతే ఉంటాయి. వ్యాపారాలు కొద్దిగా లాభసాటిగా సాగుతాయి. ఈరోజు మీ కుటుంబంలో అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించిన సమస్యలైతే మీ ప్రియమైన వారిని కలవకుండా చేస్తుంది. ఈరోజు ఒంటరిగా ఉన్నవారు తల్లిదండ్రులు ఈరోజు పార్టీ నుండి బయటకు వెళ్ళటానికి అనుమతించకపోవచ్చు. ఉన్నత చదువుల కొరకు ప్లాన్ చేసుకునే పిల్లలు సలహా మరియు మద్దతు కొరకు మీ వద్దకు వస్తారు. అవి మీకు గర్వంగా, సంతోషంగా అనిపిస్తాయి. ఉపాధ్యాయులకు వారి ప్రస్తుత ఉద్యోగంతో పాటుగా అదనపు విధులు కేటాయించవచ్చు. ఆర్టిస్టులు తమ బిజీ పని షెడ్యూల్ కొరకు సిద్ధం కావడం కొరకు పునరుత్తేజాన్ని పొందడానికి తగిన విశ్రాంతిని తీసుకోవాలి. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. వృత్తి వ్యాపారాలలో ఆశించిన లాభాలైతే అందుకుంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంతాన, వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఆర్థికంగా అనుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబ పెద్దల ఆరోగ్యం విషయంలో శుభవార్తలైతే అందుతాయి. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తుల పట్ల సానుభూతి ప్రదర్శిస్తారు. వారు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అర్థం చేసుకుంటారు. మీరు వారికి ఓదార్పునిస్తారు. తమ పిల్లలు జీవితం పట్ల సానుకూల దృక్పథం కలిగి ఉండేలా ప్రోత్సహించాలని తల్లిదండ్రులను అభ్యర్థించడం జరుగుతుంది. జీవిత వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు సంపద, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం, కుటుంబం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 9. పరిహారం వచ్చి సుగంధ పరిమళాలు వచ్చే వస్త్రాల వాడకం వలన ఆరోగ్య ప్రయోజనాల్ని పొందుతారు. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.